నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్ని. వీడియోని స్కిప్ చేసే ప్రయత్నం చేయకండి, దయచేసి పూర్తిస్థాయిలో చూడడానికి ప్రయత్నం చేయండి. revanth reddy గారి యొక్క భాగోతాన్ని బయటపెట్టే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా revanth reddy గారు కుర్చీ కాపాడుకోవడానికే సరిపోతుంది, ప్రజల్ని పట్టించుకునే ప్రసక్తే లేదు. ఖమ్మం మంత్రులైతే revanth reddy కుర్చీకే పడిగాపులు కాస్తా ఉన్నారు. ఎట్లా చేసినా revanth reddy దింపే ప్రయత్నంలా ఈ కాంగ్రెస్ పార్టీ చేస్తుంది అనుకుంటూ చెప్తా ఉన్నారు. గా ముచ్చటను ఒకసారి చూసుకునే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. కొండాకల్ భూముల వెనుక సీఎం అన్న తిరుపతి రెడ్డి హస్తం, మంత్రి పొంగులేటి ప్రమేయం కూడా ఉంది. గిరిజనులను కొట్టి భూములు గుంజుకుర్రు, వందలాది మంది గూండాలు చితకబాదారు. అక్కడి ప్రజలను కొడుతుంటే పోలీసులు కాపలా. ఎన్హెచ్ఆర్సీ హియరింగ్లో చెప్పొద్దని వార్నింగ్. ఇష్టంతో భూములు ఇచ్చినట్లు చెప్పారని బెదిరింపు. భయం భయంతో కొందరే విచారణకు వచ్చారు. రైతులు ఇష్టపూర్వకంగా ఇచ్చారని కలెక్టర్లు తప్పుడు లేఖలు ఇచ్చారు. బక్కా జడ్సన్. అయితే ముఖ్యమంత్రి revanth reddy ఏమో మనీ లాండరింగ్ విషయంలో బాగా బిజీగా ఉన్నాడు. ఎక్కడ దొరికితే ఆడ దోసుకుందాం, ఎక్కడ దొరికితే వాటిని ఏ బ్యాంకులో దాచిపెడదామనే విషయంలో ముఖ్యమంత్రి revanth reddy తిరుగుతున్నాడు. వాళ్ళ అన్నదమ్ములేమో ఎక్కడ భూములు ఉంటే ఆడ కన్నేసి వారిని కొట్టి గూండాలతోటి కొట్టించి నేనల్ నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ దగ్గర నోరు విప్పొద్దని ఇష్టానుసారంగా హీరింగ్లో పిలిచినా కూడా ఆడ మమ్మల్ని కొట్టిల్లు ఏం చేయలేదు అనుకుని ఏం చెప్పరట. మాకు ఇష్టపూర్వకంగానే భూములు ఇచ్చినాం, తిరుపతి రెడ్డికి భూములు ఇచ్చినాం అనుకుంటూ ఇష్టపూర్వకంగా ఇచ్చినాం అనుకుంటూ వాళ్ళ ముందు చెప్తారు. దీన్ని కలెక్టర్ వాళ్ళు కూడా కలెక్టర్లు కూడా తప్పుడు లెక్కలు కూడా రాశారు. అంటే అధికారం ఉందని తిరుపతి రెడ్డి అయితే ఇష్టానుసారంగా గూండాల్ని ఒక బ్యాచ్ని మెయింటైన్ చేసుకొని రైతుల్ని పేద ప్రజల్ని కొట్టించి మరి భూములు లాక్కునే ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. కానీ ఈయనను మాత్రం బాధే రోజులు బరాబర్ వస్తుంది. ఈయనని కొడంగల్ ప్రజలు కొడతారు, అదేవిధంగా కొండాకల్ ప్రజలైతే బీభత్సంగా కొడతారు. విడిచిపెట్టే ప్రసక్తే ఉండదు, బరాబర్ బాజప్తుగా కొట్టే ప్రయత్నాలు చేస్తారు. ఆయన చేస్తున్న కథనం అంతా ఇంత కాదు. ఇంకోటి మీరు చూడొచ్చు, ఖమ్మం మంత్రులకు సీఎం కుర్చీపైనే ఫోకస్, ప్రజల గురించి ఎప్పుడు ఆలోచించలేదు. కుర్చీని కాపాడుకోవడానికే రేవంత్కు సరిపోతుంది. అందుకే మీనాక్షి పాదయాత్ర చేయాల్సిన పరిస్థితి. యూరియా విషయంలో తుమ్మల తుమ్మలకు నా సవాల్, ఆ ఆర్టీఏ చట్టం ద్వారా వివరాలు స్వీకరిద్దాం, నాది తప్పైతే రాజీనామా చేస్తా, నువ్వు చేస్తావా? ఒక్క శాతం తగ్గినా ఊరుకునేది లేదు. ఖమ్మం నలభై రెండు శాతం రిజర్వేషన్లు బీసీలకే ఇవ్వాలి, ఒక్క శాతం తగ్గినా ఊరుకునేది లేదు. ఖమ్మం జిల్లాలో బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు. అయితే ఖమ్మం మంత్రులు ఎవరైతే ఉన్నారో revanth reddy పదవిని ఎప్పుడు గుంజేద్దాం, ఆ కుర్చీలో మనం కూర్చుందామనే ఆలోచనలు వాళ్ళు ఉన్నారు తప్ప ప్రజల్ని పరిపాలించుకుందాం, ప్రజల్ని కాపాడుకుందాం అనే ఆలోచనల ఇటు ముఖ్యమంత్రి revanth reddy లేడు, రాష్ట్రంలో ఉన్న మంత్రివర్గం కూడా లేదు. మొత్తం కుర్చీ గుంజే వ్యవహారాలే చేస్తూ ఉన్నారు అనుకుంటూ రామచంద్రరావు గారు చెప్పడం జరిగింది.
ఇంకో ముచ్చట చూసుకోండి మిత్రులారా, ఎవడ్రా మనల్ని ఆపేది? కారుకు నెంబర్ ప్లేట్ లేకుండానే దర్జాగా తిరుగుతున్న సీఎం అన్న తిరుపతి రెడ్డి. నెలల తరబడి ఇదే వ్యవహారం. సీఎం అన్న కావడంతో పట్టించుకొని అధికారులు ముఖ్యమంత్రి కుటుంబానికి ఒక రూల్, సామాన్యులకు మరో రూలా. ఇప్పుడు మన బండ్లకి ఇట్లా నెంబర్ ప్లేట్ లేదనుకో, దాన్ని లాగి కోర్టుకు తీసుకెళ్ళి ఫైన్ వేసి పదివేల రూపాయలు కట్టు, ఇరవై వేలు ఇరవై వేల రూపాయలు కట్టు అనుకుంటూ పోలీసులు నానా రకాలుగా విధిస్తారు. కానీ పోలీసు వాళ్ళు ఈరోజు కాంగ్రెస్ వాళ్ళకు తొత్తులుగా మారిల్లు. తిరుపతి రెడ్డికి తిరుపతి రెడ్డికి పర్సనల్ సెక్యూరిటీ గార్డు లాగా ఆ విధంగా మారిపోయారు. ఇలా బండ్లకు నెంబర్ ప్లేట్ లేదు. నెంబర్ ప్లేట్ లేకుండా ఎవరు తిరుగుతారు? దొంగలు తిరుగుతారు. దొంగ దొంగ అనకుండా దూర అంటాడా? వీళ్ళ తమ్ముడు దొంగే, ఈయన దొంగే, దొంగలు దొంగలే, దొంగలు దొంగలు కాబట్టే నెంబర్ ప్లేట్ లేకుండా ఇష్టాన్ రాజ్యంగా తిరుగుతూ ఉన్నారు. అదేవిధంగా వెంకటరెడ్డి కోమటిరెడ్డి ముచ్చట చూసుకుంటే, మంత్రి ఉత్తంపై అలిగిన వెంకటరెడ్డి మంగళవారం ఇద్దరు కలిసి హెలికాప్టర్లో సాగర్ వెళ్లేందుకు షెడ్యూల్. సమయానికి రాని మంత్రి ఉత్తమ్ గంటకు పైగా ఎదురు చూసిన వెంకటరెడ్డి ఆగ్రహంతో ఎయిర్పోర్ట్ నుంచి బయటకు కోపంతో ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టిన కోమటిరెడ్డి వెంకటరెడ్డిని విడిచిపెట్టి వెళ్ళిపోయిన Uttam Kumar Reddy. Phone switch off పెట్టి మరి ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టి మరి అలిగిపోయిన మన ఉత్తమ్ కుమార్ రెడ్డి. అందుకని నేను ఈ వీడియో మీద పాట పాడిన, అర్రగా అలిగి కూర్చున్నాం అనే బాయి నిన్నెవరేమన్నారని. ఆ తీరుగానే హెలికాప్టర్ల మీద లొల్లితోటి వీళ్ళ కథనాలు జరుగుతూ ఉంది. ప్రజల గురించి నేను సమస్యలు తీరుస్తా అని నేను సమస్యలు తీరుస్తా అని కొట్లాడేటోళ్ళని చూసినా కానీ హెలికాప్టర్ల మీద ఈ విధంగా కొట్లాడేటోళ్ళని ఎక్కడ చూడలేదు. అయితే కాంగ్రెస్ పార్టీ అన్న ఏమో కబ్జాలు, తమ్ముడేమో డబ్బులు దోసుకునే విషయంలో బాజాప్తగా తెలంగాణ రాష్ట్రాన్ని రెండు చేతులారా రెండు చేతులారా దోసుకొని తింటా ఉన్నారు ఇష్టానుసారంగా, ఇష్టాను రాజ్యంగా. చెప్పేటోళ్ళు లేరు, అడిగేటోళ్ళు లేరు, మనల్ని ఎవరు ఆపేది అనే విధంగా వీళ్ళు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. తెలంగాణను సర్వం ఆగం చేసే ప్రయత్నాలే ఉన్నారు మిత్రులారా.